తెలంగాణ ప్రకటించిన గ్రూప్-2 ఫలితాల్లో కోదాడకు చెందిన హరవర్ధన్ అనే యువకుడు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. దీంతో అతని కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ గ్రూప్-2 ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వడం జరిగింది, అలాగే మొదటి ర్యాంక్ రావడం పట్ల హరవర్ధన్ ఎలా ఫీల్ అవుతున్నాడు, అలాగే ప్రణాళికాబద్ధంగా చదివితే ఎట్లాంటి విజయాలు అందుకోవచ్చన్న అంశాలను హరవర్ధన్తోనే మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈటీవీ నుంచి మీకు కంగ్రాచులేషన్స్ అండి. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇది గ్రూప్-2 అనేది మనకి నోటిఫికేషన్ 2022లో వచ్చింది. దాని తర్వాత మనకి రిపీటెడ్ పోస్ట్పోన్మెంట్స్ అవుతూ వచ్చి ఫైనల్లీ రిజల్ట్ రావడం వల్ల చాలా రిలీఫ్ అనేది అనిపించింది. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది.
పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది కదా, అసలు ఈ గ్రూప్-2 రిజల్ట్స్ అనేవి వస్తాయి అనుకున్నారా చాలామంది? ఎందుకంటే కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఈ ఫలితాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి.
అదే పోస్ట్పోన్ అయిన ప్రతిసారి భయం అనేది వేసింది, మళ్ళీ ఎప్పుడు ఉంటుందా, ఎగ్జామ్ ఉంటుందా, ఏంటిది అనేది చాలా అన్సర్టైన్ సిచ్యువేషన్ ఉంది. బట్ ఆ మెంటల్ ప్రెషర్ని కూడా ఇంట్లో ఫ్యామిలీ వల్ల అందరూ పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారు. దానివల్ల I think cope up అవ్వగలిగాను నేను.
ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్ రావడం పట్ల ఎట్లా అనిపిస్తుంది, అలాగే ఎట్లా సాధ్యమైంది ఇది?
అంటే ఫస్ట్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు నేను అనుకోలేదు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, ఇది రాదు, జాబ్ వస్తే చాలు మనకి, ఏదో ఒక జాబ్ వస్తే అనుకున్నాను. బట్ పోస్ట్ పోన్ అయిన ప్రతిసారి మనకి కసి అనేది పెరిగింది. ఇంకా లాస్ట్ ఎగ్జామ్ జరుగుతుంది అన్న టయానికి అనుకున్నాను మంచి ర్యాంక్ వస్తుందని, కానీ ఫస్ట్ ర్యాంక్ వస్తుందని అనుకోలేదు.
ఎన్ని గంటలు చదివేవాళ్ళు రోజు?
ఎన్ని గంటలు అంటే అది డిపెండ్ అవుతుంది రోజు రోజు బట్టి. బట్ డైలీ కనీసం ఒక 10 అవర్స్ అలా చదివేవాడిని.
అంటే పర్టికులర్గా ఒక షెడ్యూల్ అనేది వేసుకునే వాళ్ళ, పలానా టైం నుంచి పలానా టైం వరకు చదవాలి, లేకపోతే ఎట్లా సబ్జెక్టుల వారీగా చదివేవాళ్ళ ఏంటి?
అంటే మనకి షెడ్యూల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రిపరేషన్లో. ఎప్పుడైనా మనకి ఒక షెడ్యూల్ అనేది ఫిక్స్డ్గా ఉంటే మనకు టైం గడుస్తున్నది తెలియదు అనమాట. డైలీ అదే షెడ్యూల్ ఫాలో అయితే మనకి ఆ టైం అనేది తెలియదు ఎక్కువ టైం ఉన్నా. సో నేను మార్నింగ్ అలా 5:30కి అలా లేసేవాడిని, నైట్ 10:30 దాకా చదివేవాడిని. నైట్ ఎప్పుడు చదివేవాడిని కాదు, ఎందుకంటే నైట్ చదివితే మనకి మార్నింగ్ నిద్ర వస్తూ ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక ఫిక్స్డ్ టైం ఉండాలి, అది ఏదైనా అవ్వచ్చు, నైట్ అయినా అవ్వచ్చు, బట్ ఫిక్స్డ్ టైం అనేది ఉండాలి.
సాధారణంగా ఇప్పుడు ఈ గ్రూప్ ఎగ్జామ్స్ అనేవి చాలా క్లిష్టంగా ఉంటాయి. చాలా ప్రణాళికాబద్ధంగా చదివినా చాలామంది కూడా సక్సెస్ అవ్వలేరు. కానీ ఇప్పుడు మీరు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అంటే చాలా ఇది అనమాట. ఏమన్నా కోచింగ్ తీసుకున్నారా, లేకపోతే మీరే ఇంటి దగ్గర చదువుకున్నారా?
కోచింగ్ అనేది నేను 2021లో గ్రాడ్యుయేట్ అయిన తర్వాత 1 ఇయర్ ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్నాను, ఢిల్లీ బేస్ వాజీరామ్ అండ్ రవిలో. దాని తర్వాత ఇంకంతా సెల్ఫ్ ప్రిపరేషనే, ఇంట్లోనే కూర్చున్నాను. ఏమన్నా ఉన్నా ఆన్లైన్లో యూట్యూబ్ వీడియోస్ కానీ ఏమన్నా న్యూస్ కానీ అంతా ఆన్లైన్లో చూడడం తప్ప కోచింగ్ అయితే వెళ్ళలేదు తర్వాత.
ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీ ఫ్యామిలీ ఏం చేస్తుంటారు? మీ మదర్ కానీ ఫాదర్ కానీ వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది?
మా father at present Kodad junior college principal. మా ఫాదర్ దాదాపు 30 ఇయర్స్ సర్వీస్లో ఉన్నారు, గవర్నమెంట్ సర్వీస్లో. సో మా ఫాదర్ కూడా one of the motivating factor నేను ఇది ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి. సో మా మదర్ హౌస్ వైఫ్. నేను ఉన్నంత వరకు ఇంట్లో చాలా నాకు ఏ ఇబ్బంది కాకుండా ఫుడ్ కానీ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినా సపోర్ట్ చేయడం కానీ అంతా మా మదర్ చూసుకునే వాళ్ళు. సో వాళ్ళిద్దరు ఉండడం వల్లే I think ఇప్పుడు ఇవాళ ఇలా ఉన్నాను నేను.
ఇప్పుడు చాలామంది కూడా గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అది గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, ఇతరవి కావచ్చు. ఎట్లా చదివితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది?
ఎట్లా అంటే మెయిన్ మనం ఫోకస్ అనేది ఎప్పుడు ఒక ఎగ్జామ్ మీదే పెట్టాలి. చాలామంది చూశాను నా ఫ్రెండ్స్ని మల్టిపుల్ ఎగ్జామ్స్ ట్రై చేస్తూ ఉంటారు. యూపీఎస్సీ అంటారు, గ్రూప్ 1 అంటారు, గ్రూప్ 2 అంటారు. ఇప్పుడు ఒక్కొక్క ఇది గ్రూప్ 1 గ్రూప్ 2 సిలబస్ ఏమైనా సరే అది ఆన్సర్ రైటింగ్ రాయాలి, ఇదేమో ఆబ్జెక్టివ్ టైపు. మీ స్ట్రెంగ్త్ ఏదనేది ఐడెంటిఫై చేసి దాని మీద ఫోకస్ చేస్తే మీకు ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. రెండింటి మీద ట్రై చేస్తే ఎటు కాకుండా పోయే ఛాన్స్ ఉంటుంది. సో ఫోకస్ అనేది ఒక దాని మీద పెట్టండి, డైలీ కన్సిస్టెంట్గా చదవండి. ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మెంటల్లీ స్ట్రాంగ్ ఉండాలి.
ఇప్పుడు చాలామంది కూడా ఇప్పుడు మీరు చెప్పిన విధానాన్నే ఫాలో అవుతుంటారు, కానీ సక్సెస్ అవ్వలేక చాలామంది కూడా కొంత మెంటల్గా కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
మెయిన్ అనేది మెంటల్ స్ట్రెంతే అండి. ఎక్కడన్నా ఇప్పుడు నాకు వచ్చిన మార్క్స్ కూడా వచ్చినది ఆ ఎగ్జామ్ ముందు కానీ, ఎట్లా మన మైండ్ సెట్ ఎలా ఉంటుంది ఎగ్జామ్ ముందు, ప్లస్ రిసోర్సెస్ అనేవి కూడా చాలా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. మనకి యూపీఎస్సీ లాగా దీనికి స్టాండర్డ్ అనేది లేదు. కొంచెం మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నా సరే కన్ఫ్యూజన్ అనేది ఉంది ఈ బుక్స్. కాబట్టి మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసి దేంట్లో నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి అదంతా మనం సొంతగా అనలైజ్ చేసుకుంటే బాగుంటుంది. అనలైజ్ చేయాలి, అనాలిసిస్ పార్ట్ అనేది కంపల్సరీ. ఎవరో పక్కన చెప్పారని అనకుండా మన సొంతగా పేపర్స్ తీసుకొని అనలైజ్ చేసి మనం రిసోర్సెస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు మీరు ఈ గ్రూప్స్కి సంబంధించి ఆ బుక్స్ కొనుగోలు చేస్తారా, లేకపోతే మీరే సొంతంగా ఉన్న మెటీరియల్ అనేది క్రియేట్ చేసుకుని ప్రిపేర్ అయ్యారా?
అంటే ఫస్ట్ మనం తీసుకోవాలండి స్టాండర్డ్ రిసోర్సెస్ అని ఉంటాయి. ఇప్పుడు ఒక్కో సబ్జెక్ట్కి ఉంటాయి, తెలుగు అకాడమీ వాళ్ళు పబ్లిష్ చేస్తారు, కొన్ని ప్రైవేట్ ఆథర్స్ ఉంటారు. అవన్నీ తీసుకొని మళ్ళీ మనం ఒక కంపైలేషన్ అనేది లాస్ట్ మినిట్ రివిజన్ ఒక 1 మంత్ ఉన్నప్పుడు మనం ఇంకేం కొత్త చదవకూడదు. ఆ ఉన్న రిసోర్సెస్నే మళ్ళీ మళ్ళీ రివిజన్ అనేది చేయాలి, అప్పుడే సక్సెస్ వస్తుంది.
మీకు ఈ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది గ్రూప్ 2లో అని చెప్పగానే మీ ఫ్యామిలీ రియాక్షన్స్ ఏంటి?
చాలా ఎగ్జైట్మెంట్ అనేది ఫీల్ అయ్యాను. ఎందుకంటే మంచి ర్యాంక్ వస్తుందని తెలుసు కానీ మరి ఫస్ట్ ర్యాంక్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇంకా ఫర్దర్గా ఇంకేమన్నా రాయబోతున్నారా, లేకపోతే ఇంకా దీంతోనే ఫుల్ స్టాప్ ఏంటి?
లేదండి, ఇంకా నేను ఫర్దర్గా కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ఏదర్ యూపీఎస్సీ కానీ గ్రూప్ 1 కానీ నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి అనేది దాన్ని బట్టి షెడ్యూల్ చేసుకుందాం అనుకుంటున్నాను. కంటిన్యూ అయితే చేస్తాను ప్రిపరేషన్.